హలో అండి, అందరికీ నమస్కారం. మా కిచెన్కి స్వాగతం. ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన చింతకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. అది ఎలాగో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఇది పాత చింతకాయ పచ్చడి అండి. దీన్ని ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అలాగే బాలింతరాలు కూడా వేసుకోవచ్చండి ఈ పచ్చడిని. ఎందుకంటే ఇది మూడు సంవత్సరాల నాటి పచ్చడి కాబట్టి ఇది ఎలా చేయాలో వీడియోలో చూపిస్తాను. ఈ చింతకాయ పచ్చడి చేయడానికి ఈ ఐదు రకాలు కావాలండి. ఈ పచ్చడికి ఒక సీక్రెట్ ఉందండి, అది పచ్చడి చేస్తూ మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులో రెండు మూడు స్పూన్లు మెంతులు వేసుకోండి. మనకి ఎన్ని మెంతులు అవసరం లేదండి, ఎందుకంటే మిక్సీలో నలగవు కాబట్టి ఎక్కువ మెంతులు వేసి వేయించుకుంటున్నాను. తర్వాత రెండు స్పూన్లు పొడి అనేది వేసుకుంటాను. ఇవి లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోండి. ఈ మెంతులు వేయించుకుంటంలోనే ఉంటుందండి మన పచ్చడి టేస్ట్ అనేది. ఇవి ఎంత బాగా వేయించుకుంటే మన పచ్చడి టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేసి రూమ్ టెంపరేచర్లోకి వచ్చే వరకు చల్లారి పెట్టుకోండి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకుంటానండి. ఇప్పుడు మెంతులు పూర్తిగా చల్లారాయండి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసుకుని మెత్తని పౌడర్లో మిక్సీ పట్టుకుంటున్నాను. చాలా మెత్తగా ఉండాలండి పౌడర్ అనేది. రెండు స్పూన్లు పొడి ఉంచుకుని అందులో ఒక వెల్లుల్లిని ఒలుచుకుని వేసుకుంటున్నానండి. ఇవి పొట్టుతోటే వేసేస్తున్నానండి. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి చింతకాయ పచ్చడి అండి. ఇది మూడు సంవత్సరాల నాటి పచ్చడి. దీన్ని ఎలా చేయాలో చూపిస్తాను. తర్వాత కొద్దిగా తగినంత బెల్లం వేసుకున్నానండి. తర్వాత కొద్దిగా కారం వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇది మిక్సీ పట్టుకునేటప్పుడు మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ అనేది పట్టాలండి, లేదంటే మనకి మిక్సీ పాడైపోతుంది. మామూలుగా అయితే దీన్ని రుబ్బు రోట్లో వేసి రుబ్బుకుంటారండి, కానీ ఇప్పుడు రుబ్బు రోట్లో వేసి రుబ్బి అంత ఓపిక ఎవరికి లేదు కాబట్టి మిక్సీలోనే వేసుకోవచ్చు. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. పచ్చడి కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందండి, అందుకే నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఏడెనిమిది వెల్లుల్లి రేకలను కొద్దిగా దంచుకుని వేసుకోండి. అలాగే అర స్పూను ఆవాలను వేసుకున్నాను, అర స్పూను జీలకర్రని వేసుకున్నాను. ఇవి రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నాలుగు ఎండుమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకుని వేసుకోండి. కరివేపాకు తడిగా ఉండకూడదండి, కడిగి ముందే ఆరబెట్టుకోవాలి. తడి ఉంటే పచ్చడి అనేది పాడైపోతుంది. ఇలా వే వేసుకున్న తర్వాత బాగా వేగిన తర్వాత ముందుగా మనం రుబ్బించుకున్న పచ్చడిని ఇందులో వేసేసుకుని బాగా కలుపుకుంటున్నానండి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పచ్చి వెల్లుల్లి అండి. పచ్చడి రుబ్బేటప్పుడు వేసుకున్నాను. నేను రెండు వందల గ్రాముల బెల్లం వరకు వేసానండి. ఒక కప్పు చింతకాయ పచ్చడికి రెండు వందల గ్రాముల బెల్లం అనేది వేసుకున్నాను. అలాగే తగినంత కారం వేసుకున్నాను. మళ్ళీ పోపు వేసుకుంటాం కాబట్టి కారం చూసుకుని వేసుకోండి. ఇందులో సాల్ట్ అనేది వేయక్కర్లేదండి, ఎందుకంటే ముందుగా చింతకాయ పచ్చడి చేసేటప్పుడు సాల్ట్ అనేది వేస్తారు కాబట్టి అందుకని సాల్ట్ ఏమీ వేయక్కర్లేదండి. చింతకాయ పచ్చడి ఎలా చేస్తారంటే ముందుగా మనం చింతకాయలు దోరకాయలు ఉంటాయి కదండి, అంటే ముగ్గినవి కాకుండా పచ్చివి కాకుండా అవి ఒలిసి ఉప్పు వేసి కుమ్మి జాడీలో పెడతారండి. మూడు రోజుల తర్వాత చింతగింజ అనేది తీసేస్తారు. ఆ గింజ తీసిన తర్వాత ఒక జాడీలో పెట్టుకుని మనకి ఎప్పుడు పచ్చడి కావాలన్నా ఇలా రెడీ చేసుకొని ఇలా అప్పటికప్పుడు చేసుకొని తినొచ్చండి. ఇది మెంతిపొడి వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.